మీరు ఓవరాల్‌గా ఇక్కడ చూసుకుంటే అంతటా పెట్టారు. దేనికి?
ఇది యాక్చువల్‌గా మేమేమనుకున్నామంటే సమ్మర్‌లో ఎండ ఎక్కువుంటది. అప్పుడు ప్లాంట్స్ ఇంత పెద్దయి గూడా లేవు నా దగ్గర. అన్ని చిన్న ప్లాంట్సు కొంచెం సమ్మరప్పుడు కొంచెం ఎట్లైనా ఎండకి పోతుండే. వేడి గాలులకి, ఎండకి అట్లా పో మొక్కలు కొన్ని కొన్ని పోతుండేయనమాట. నేను షేడ్ నెట్ ఎయటానికి కొంచెం <smacks lips> తిప్పలు పడతా ఉండేదాన్ని. ఈ మొక్కలన్నీ ఇటు అటు అటు పక్క తీసుకెళ్ళి అక్కడ ఆ స్ట్రక్చర్ ఉంది కాబట్టి దాని మీద నుంచి అట్లా వేసుకోవచ్చన్నట్లు. అది చూసి తర్వాత అక్కడ ఎక్స్‌పీరియన్స్ ఏమైందంటే షేడ్ నెట్‌లో పెడితే మొక్కలు బతకవని అర్థమైంది. <chuckles> ఎందుకంటే వాటరింగు చాలా ఆహ్, తేడా వస్తుంది.
<giggles>
కొన్ని కొన్నిటికి అసలు వాటరు ఆరవు షేడ్ నెట్ కింద పెడితే.
హ్మ్.
కొన్ని కొన్ని అంటే దానికన్నా గూడా మొక్కలు దగ్గర దగ్గరగా పెట్టుకుంటే బతుకుతాయేమో ఎండకు కూడా. ఆహ్, వాటికి రో- డైలీ ఈవినింగు సమ్మరప్పుడు మొక్కలకు కూడా మొత్తం ఫ్రెష్‌గా స్నానం చేపించినట్టే వేయాలి షవరింగు.
హ్మ్. హ్మ్.
ఆహ్, అట్లా జేసి అట్లా చేస్తే సర్వైవ్ అవుతాయి అనిపించింది. కాతే నాకు అప్పట్లో తెలియదు. నేను అయితే ఇబ్బంది పడుతున్నానని ఈయనేం చేశారంటే ఇట్లా ఆహ్, నెట్ ఏపిచ్చుకోవడానికి బావుంటదన్నట్లు దానికి తోడు ఒక కోతొస్తా ఉండిద్ది. ఒక స- సంవత్సరానికి ఒకసారి ఏదో విజిటింగ్ వచ్చినట్టు వస్తది.
హ్మ్.
ఇప్పటికి గూడా వస్తదది. అట్లా వస్తుండేదనమాట. సరే ఎందుకు ఇబ్బంది పడుతుంది గదా! అన్న ఇదితో ఇదేయించారు. షేడ్ నెట్ ఏపిచ్చుకున్నా. కానీ నేను ఇదేయించాక అసలెప్పుడు షేడ్ నెట్ వేయలేదనమాట. ఈయన ఇప్పటికి గూడా అంటారు. "ఈ షేడ్ నెట్ కోసమని ఏపిస్తే అసలెప్పుడు షేడ్ నె- షేడ్ నెట్ అవసరం రాలా.
అవసరం రాలేదు.
ఎందుకంటే ఈ పందిరిలు ఇవి పాకిచ్చేస్తాను ఒక్కొక్కసారి పైకెళ్ళిపోతాయి.
ఆ!
అన్నీ అందులో ప్లాంట్స్ ఎక్కువైపోయి అన్నీ దగ్గర దగ్గరగా ఉంటున్నాయి కాబట్టి వాటికి కూడా కొంచెం హ్యూమిడిటీ లాగా అట్లాగా మంచిగా అనిపిస్తదనమాట. ఈవినింగ్ వాటరింగ్ అది చేసినప్పుడు చల్లగా ఉండి.
ఆ!
ఈ ఇప్పుడు పోవట్లేదు. మొక్కలు గూడా అన్నీ కొన్ని కొన్ని పెద్ద పెద్దయి అయిపోయి ఉన్నాయి. చిన్న పాట్స్ ఎత్తేమో అట్లా పెద్ద వాటిలో పెట్టేస్తాను. తొందరగా ఆరిపోకుండా ఉండటానికి అట్లాగా.
హ్మ్. హ్మ్.
వాటి వల్ల ఇంక ఇప్పుడు ఇబ్బంది లేదు. కాతే వేయించిందయితే షేడ్ నెట్ కోసమని వేయించుకున్నా.
ఇప్పుడు మనకు సమ్మర్ సీజన్ వస్తుంది కాబట్టి ఆల్‌మోస్ట్ వచ్చేసిందని చెప్పుకోవచ్చు.
హ్మ్.
వాటర్ సరిపడా ఉంటే పర్వాలేదు. బట్ ఆహ్, మనకెప్పుడైనా వాటర్ క్రైసిస్ వచ్చిందనుకోండి. ఆ టైంలో మీరు అంటే లాస్ట్ సమ్మర్ వరకు కానీ అంతకు ముందు కానీ ఎప్పుడైనా ఆ ఫేజ్‌ని ఎదుర్కొన్నారా?
మాకు ఈ ఏరియాలో అయితే వాటర్ క్రైసిస్ ఏమి లేదు.
ఎట్లా అని?
మాకు ఫుల్లు ఫుల్ ఫ్లెడ్జ్ వాటరొస్తాయి.
కొన్ని కొన్ని ప్లేసెస్‌లో మనం పర్టిక్యులర్‌గా చూస్తుంటాం.
మంజీరా ఆ!
నీళ్ళు లేవు వాడడం కోసమైనా సరిగ్గా రావు.
కొన్ని కొన్ని
సో, అలాంటి వాళ్ళు ఒకవేళ Terrace Garden చేయాలనుకుంటే దాన్నెట్లా మీరిచ్చే సజెషన్ ఏంటి?
అవును. అలా
ఎట్లా చేయొచ్చనేది?
హ్మ్. నేనేం జెప్తానంటే మల్చింగ్ ఎక్కువ చేసుకోవాలి ఫస్టు.
ఓకే.
ప్లాంట్స్‌కి ఇప్పుడు ఎండాకులవి మనకిప్పుడు సీజన్‌లో బాగా దొరుకుతాయి. ఈ సీజన్‌లో. ఎండాకులు ఇప్పుడు పెద్ద చెట్ల కింద, పార్కుల దగ్గర అక్కడ ఎండాకులు అవి కలెక్ట్ చేసుకొని పాట్స్‌లో మంచిగా స్ప్రెడ్ చేసుకొని పెట్టుకుంటే మీకు ఏంటంటే తడి తొందరగా ఆరిపోదు.
హ్మ్.
Next day Watering గూడా అంత ఎక్కువ ఇవ్వాల్సిన అవసరం ఉండదు.
okay. ఓకే.
అది మళ్ళీ మీకింత పెద్ద టబ్స్ ఉన్నాయి అంటే వాటిలో కిచెన్ వేస్ట్ గూడా డైరెక్ట్‌గా పైన వేసేసేయండి.
హ్మ్.
ఎండాకులేసి పైన వేసేస్తే మీకేంటంటే అది మల్చింగు, న్యూట్రిషన్స్ గూడా అందుతుంటాయి వాటికి.
ఆ! అలా మెయింటైన్ చేయొచ్చు. దాన్ని వ- అది మాయిశ్చరైజరు పోదు. ఇప్పుడు కిచెన్ వేస్ట్ మనం డైరెక్ట్‌గా వేస్తే అది కుల్లడానికి టైం పడుతుంది.
హ్మ్. అవును.
అది మనం ఏంటంటే దాంట్లో వాటరుంటుంది. ఆ వాటర్ వల్ల గూడా అవి సర్వైవ్ అవుతాయి కదా!
హ్మ్. హుహు. అవును.
అట్లా అలా చేయొచ్చు. ఇంకా చిన్న పాట్స్ అనుకోండి, చిన్న పాట్స్‌లో ఇప్పుడు వేస్ట్ బాటిల్స్ చాలా ఉంటున్నాయి.
హ్మ్.
వేస్ట్ బాటిల్స్‌లో క్యాప్ సైడు మూత తీసేసి అలా గుచ్చేసి దాంట్లో వాటర్ పోసేసి ఉంచేసేయండి. మెల్లగా వెళ్తుంటాయనమాట.
ఆ!
అట్లా.
ఒక్కొక్క డ్రాప్ పడుతూ ఉంటది.
ఆ! అట్లా చిన్న పాట్స్‌కైతే అలా చేసుకోవచ్చు.
రైట్. రైట్. ఓకే. Good idea.
ఆహ్, పెద్ద పాట్స్‌కైతే మల్చింగ్, మల్చింగ్ అయితే బెస్ట్ అనమాట. మీకు హ్మ్, మీకు డైలీ రెండు సార్లు వాటర్ పోయాల్సిన పని ఉండదనమాట.
అవసరం ఉండదు. హ్మ్.
అవసరం ఉండదు.
హ్మ్.
పాట్స్ గూడా నేను ఆల్మోస్ట్ ఎలా నింపుతానంటే ముందు ఈ పాట్ ఇలా బయట తీసేసానంటే మట్టి దాంట్లో అడుగున చాలా వరకి ఫ- ఫస్ట్ ఫుల్‌గా హ్మ్, ఆ ఎండాకులే వేసేసుకుంటా.
హ్మ్. ఓకే.
ఇక్కడొచ్చిన గార్డెన్ వేస్ట్ అంతా దాంట్లో వేసేస్తా.
ఓకే.
ఆ పైనే మట్టి వేస్తాను. అది వేస్తేనే అది దిగిపోయి చూడండి ఇక్కడికెళ్ళిపోయింది మట్టి.
ఆ! <chuckles>
అణిగిపోయి అది లోపల కంపోస్ట్ అవుతుంటది.
మనం వాటర్ దానికి వాటర్ పోస్తున్న ప్రతిసారి కొంచెం కిందకెళ్తా ఉంటది.
వాటర్ పోసి ఆ! అది దిగిపోతది.
అవును.
అది మళ్ళీ కంపోస్ట్‌గా కూడా యూజ్ అవుతది. నేను ఎక్స్‌ట్రా వేరే ఏమి వాడను. కిచెన్‌లో వచ్చే water, kitchen waste, dry leaves, cow dung. Cow dung three four మంత్స్‌కొకసారి.
హ్మ్.
ఆహ్, అసలు ఈ కూరగాయ మొక్కలకి వాటిలకైతే కౌ డంగ్ చాలా తక్కువ వాడతాను నేను.
ఓకే.
మీకిప్పుడు లూజ్ సాయిల్ కావాలంటే ఇసకెక్కువ వాడతాను.
హ్మ్.
హ్మ్. కోకోపీట్ వాడను. కోకోపీటు బాగా దాంట్లో న్యూట్రియంట్స్ ఏమి ఉండవు గానీ, ఎక్కువ మాయిశ్చర్ హోల్డ్ చేసి ఉంచేస్తది.
ఓకే.
దానివల్ల మొక్క పోవటం గూడా అవుతది ఒక్కొక్కసారి మనకు తెలియకుండా.
ఓకే.
అందుకని లూజ్‌గుంటదని చాలామంది కలుపుతారు గానీ, నేనైతే సాండ్ కలుపుకుంటా దాని ప్లేస్‌లో.
ఓకే.
ఇప్పుడెక్కువ కావాలి అనుకుంటే సాండ్ ఎక్కువ కలిపి సాయిల్ తక్కువ కలుపుతాను.
హ్మ్.